మరి శిరిగిరిపాడు గ్రామానికి మూడు కిలోమీటర్లు ఉన్న కృష్ణానది నీళ్ళు తాగాలంటే మరి తాగలేక ఎంతో కష్టపడుతున్నాం. కాబట్టి నెలకు వచ్చేసి వెయ్యి రూపాయలు నీళ్ళు పెట్టుకుంటున్నాం. మరి ఒక్కొక్క ఇంటికి వచ్చేసి ఒక్కళ్ళున్నారు, ఇద్దరున్నారు. ఇట్లాంటి వాళ్ళు కూడా నెలకి వెయ్యి రూపాయలు పెట్టి నీళ్ళు కొనాలంటే మాకు ఎంతో కష్టంగా ఉంటుంది. మరి ఈ నీళ్ళ గంగమ్మ తల్లి మాకు దగ్గరలో ఉండి కూడా మేము తాగటానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మరి వెంటనే వరకపూడిశెలని ప్రాజెక్టుని నిర్మాణం చేసి మరి ఎల్దుర్తి మండలం, మరి దుర్గి మండలం, బల్లాపల్లి మండలం, పుల్లల చెరువు మండలం ఈ మండలాలకు కూడా అందరికి కూడా తాగునీరు సాగునీరు అందించవలసిందిగా కోరుకుంటూ మరి మరి ఇప్పుడు పాలన చేస్తున్నటువంటి నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఈ వరకపూడిశెలని వెంటనే శాంక్షన్ చేసి తాగునీటికి సాగునీరుకి ఇబ్బంది లేకుండా చూడాలని మరి మనం చేసుకుంటున్నాం. మరి మా మండలాలలో ఎంతోమంది అప్పులు చేసి నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. మరి ఒక్కొక్క బోరు వెయ్యి అడుగులు వేసినా కానీ నీళ్లు పడవు. పడ్డా కానీ మరి అది రెండు రోజులు ఉంటుందో మూడు రోజులు ఉంటుందో తెలియదు. ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి వరకపూడిశెలని వెంటనే శాంక్షన్ చేసి మరి ఈ పల్నాడు ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.